దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మనము ప్రకటన గ్రంథంలోని 7 ముద్రల ధ్యానాలను మనం కొనసాగిస్తున్నాము. మనము గత వీడియోలో మొదటి 4 ముద్రల గురించి మనం ధ్యానించున్నాం. అయితే ఈ యొక్క మరి సెషన్లో మనము మిగిలినటువంటి 3 ముద్రల గురించి మనం చూసుకుందాం. అనగా 5వ ముద్ర, 6వ ముద్ర, 7వ ముద్ర. మరి గొర్రెపిల్లైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి దేవుని సన్నిధిలో ఆ 24 పెద్దల సమక్షంలో ఒక్కొక్క ముద్రను ఆయన విప్పుతూ ఉన్నాడు. ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు ఒక్కొక్క దర్శనాన్ని మరి అపోస్తులైనటువంటి యోహాను గారు చూస్తూ ఉంటున్నాడు. అయితే మరి ఆ మొదటి 4 ముద్రల గురించినటువంటి వివరణను మనము గత వీడియోలో మనం చూసాం. అయితే ఇప్పుడు 5వ ముద్ర గురించినటువంటి వివరణ, అదేవిధంగా 6, 7 ముద్రల గురించినటువంటి వివరణను మనం చూసుకుందాం. అయితే 5వ ముద్ర గురించినటువంటి వాక్య భాగాన్ని నేను చదువుచున్నాను. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9, 10, 11 వచనాలు మరి చదువుతున్నాను, ఒకసారి గమనించండి. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తియగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ 5వ ముద్రలో మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, బలిపీఠం క్రింద ఉన్నటువంటి వధింపబడిన వారి ఆత్మలను మనం చూస్తున్నాం. వధింపబడిన వారు అనగా క్రీస్తు కొరకు హతసాక్షులైనటువంటి వారు. ఆ హతసాక్షులైనటువంటి వారు మరి దేవుణ్ణి వేడుకుంటున్నారు, ప్రభా ఎప్పుడు మీరు న్యాయము తీరుస్తారు, ఎప్పుడు మీరు మమ్మల్ని ఈ విధంగా మీ యొక్క నామము నిమిత్తము మరి సాక్షిలో ఉన్నటువంటి మమ్మల్ని మరి ఈ విధంగా చంపినటువంటి వీరికి మీరు ఎప్పుడు శిక్ష విధిస్తారు అని చెప్పేసి వారు అడుగుతుంటున్నారు. అయితే మరి వారి స్థానంలో మనం చూసినట్లయితే వాళ్ళు తెల్లని వస్త్రములు ధరించుకున్నారు. వారు మరి దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నారు. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మరి క్రీస్తు నిమిత్తము ఎవరైతే మరి హతసాక్షులుగా మరణిస్తారో వారు దేవునికి అతి సన్నిహితంగా ఉండుట మనం ఇక్కడ గమనిస్తున్నాం. అయితే ఇక్కడ ఏం చేయనంటే, వారి యొక్క లెక్క ఇంకా పూర్తి కాలేదంట. కొంతమంది ఆల్రెడీ మరి క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారు, ఇంకా కూడా అనేక మంది హతసాక్షులు కాబోతున్నారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే మరి మొదటి శతాబ్దంలో అప్పటికే కొంతమంది హతసాక్షులు అయ్యారు. మరి భవిష్యత్తులో కూడా ఇంకా క్రీస్తు రాకడ వరకు అనేక మంది క్రీస్తు కొరకు హతసాక్షులు మరి అవుతారనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే మరి ఇక్కడ మనం చూసినట్లయితే వారి యొక్క ప్రార్థనకు దేవుడి జవాబు ఏం చెప్తున్నాడంటే, ఇంకా సమయం ఉంది, ఈ యొక్క తీర్పుకు ఇంకా సమయం ఉంది అని చెప్తున్నాడు. మరి అంతిమ తీర్పుకు సమయం ఉంది అనేటువంటి విషయాన్ని మరి ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే మరి ఈ యొక్క మరి ముద్రలో మనం చూసినట్లయితే మరి ఇంకా అనేక మంది హతసాక్షులు కాబోతున్నారని ముందుగానే దేవుడు అక్కడ ప్రకటించున్నాడు. కాబట్టి క్రీస్తు కొరకు మరి శ్రమ పడటం అనేది దేవుడు తన యొక్క వాక్యంలో ఆయన ముందుగానే ప్రకటన చేసింటున్నాడు. నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని హింసిస్తారు, ద్వేషిస్తారు, దూషిస్తారు అని చెప్పించున్నాడు. కాబట్టి మరి ఆ యొక్క మాట ప్రకారంగా మనందరం కూడా క్రీస్తు నిమిత్తము మనం వదకు తేబడినటువంటి గొర్రెల వంటి వారమై ఉంటున్నాం. మనము మరి దినమెల్లా ఆయన కొరకు మనము వధింపబడేటువంటి పరిస్థితిలో మనం ఉంటున్నామని రోమపత్రిక 8వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. అయితే ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుందంటే మరి ఏదో శ్రమల కాలంలో ఇది జరగబోతుంది, 7 ఏళ్ల శ్రమల కాలంలోనో లేదంటే 3 ఏళ్ల శ్రమల కాలంలోనో ఇది జరగబోతుందని అనుకోకూడదు. కానీ ఇది సంఘ కాలంలో క్రీస్తు రెండవ రాకడ వరకు మరి అనేక మంది హతసాక్షులు కాబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ఎందుకంటే ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకంలో జయించున్నాను అనేటువంటి మాటను యేసుక్రీస్తు వారు మరి చెప్పించున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి అదేవిధంగా మనము ఆరో ముద్రను మనము చూసుకుందాం. ఆరో ముద్రను మనం చూసుకున్నట్లయితే మరి ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనంలో మనము చూసినట్లయితే అక్కడ మనం ఏం చూస్తున్నామంటే, ఆయన ఆరో ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయను అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఈ యొక్క పిక్చర్ను మనం చూసినట్లయితే ఇక్కడ మనకు ఏమర్థమవుతుందంటే 17వ వచనం వరకు కూడా మనం చూసినట్లయితే ఇక్కడ మరి తీర్పు దినాన్ని మనం చూస్తున్నాం. దేవుని యొక్క మహా ఉగ్రత దినాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క విషయాన్ని చాలా స్పష్టంగా మనం చూడవచ్చు. ఈ ప్రకటన గ్రంథంలో అనేక చోట్ల ఈ యొక్క మరి అంతిమ తీర్పు దినం గురించి మనం చూస్తాం. అయితే మరి ఈ యొక్క తీర్పు ఎప్పుడు వస్తుంది అనగా మరి క్రీస్తు యొక్క రెండవ రాకడలో ఈ యొక్క తీర్పు అనేది జరగడం మనం చూస్తుంటున్నాం. అయితే ఈ యొక్క మరి తీర్పు దినం గురించి యోవేలు ప్రవచించాడు 2వ అధ్యాయము 30, 31 వచనాల్లో. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆమోసు ప్రకటించాడు 5వ అధ్యాయం 18వ వచనంలో, 8వ అధ్యాయం 9వ వచనం, అదేవిధంగా 9వ అధ్యాయము 2, 3 వచనాలు. యెషయా ప్రవచించాడు 34వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. అయితే మరి నిజంగా ఈ యొక్క తీర్పు దినం అనేది మహాభయంకరమైనది. అది క్రీస్తు రెండవ రాకడలో మరి జరిగేటువంటి విషయం అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మనము చూస్తున్నాము. ఏమిటి అంటే ఈ యొక్క ప్రశ్న ఏంటంటే, ఎవరు ఆ యొక్క ఉగ్రతకు నిలవగలరు అనేటువంటి మాటను మనము చూస్తున్నాం. గొర్రెపిల్ల ఉగ్రత నుండి ఎవరు తప్పించుకోగలరు? గొర్రెపిల్ల ఉగ్రత నుండి ఎవరు విడిపించగలరు అనేటువంటి విషయాన్ని మనము చూస్తున్నాం. మరి ఎవరు కూడా విడిపించలేరు. కేవలము మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే ఈ యొక్క ఉగ్రత దినము నుండి రక్షణ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క రెండు మరి ముద్రలను మనం చూసినట్లయితే ఈ రెండు ముద్రల్లో మరి దేవుని యొక్క ప్రణాళికను మనం చూస్తున్నాం. దేవుడు తన నిమిత్తము తన యొక్క బిడ్డలు హింసింపబడినప్పటికీ కూడా ఒక రోజున ఆ యొక్క హింసకులకు దేవుడు తీర్పు తీర్చడం మనం చూస్తున్నాం. దేవుడు ఈ లోకానికి తీర్పు తీర్చి ఎవరైతే అన్యాయంగా, అక్రమంగా, అవినీతిగా ప్రవర్తించారో వారందరికీ కూడా శిక్ష విధించడం అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క ఎపిసోడ్లో మనం కేవలము రెండు ముద్రల గురించి మనము ధ్యానించుకుంటున్నాం. మరి మిగతా ముద్రల గురించి, మిగతా మరి విషయాల గురించి మనం తర్వాత లేఖన భాగంలో, తర్వాత ఎపిసోడ్లో మనము ధ్యానించుకుందాం. God bless you. Thank you.